ఇలా కాంగ్రెస్ పార్టీది అయోధ్య రాముడు భారతీయ జనతా పార్టీకే రాముడు కాదు ఈ దేశంలో ప్రపంచంలో అయోధ్య రాముడు మహారాముడు అయోధ్య రాముడిని మేము తరు తరుస్తాం కొలుస్తాం ఆదర్శంగా తీసుకుంటాం ప్రతి భారతీయుడు ప్రతి హిందువు అయోధ్య రామాలయం యొక్క ఆ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ కార్యక్రమం కాదు ఏ పార్టీ నాయకులు వచ్చినా ఏ పార్టీ కార్యకర్తలు వచ్చినా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది చాలా ప్రాంతాల్లో పాల్గొంటున్నటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి ఇవాళ ఇదే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ముస్లిం మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అక్షింతల కార్యక్రమంలో పాల్గొని రాముల వారి యొక్క అక్షింతలను మోసుకొని ఇంటికి తిరిగిన విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి అయోధ్యలో రామాలయం నిర్మాణం చేయడం భారతీయ జనతా పార్టీ పెద్ద పనేం కాదు కేంద్రంలో ప్రభుత్వం ఉంది అనేక భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ దానికి భిన్నంగా విశ్వ హిందూ పరిషత్ ఆలోచించేది ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు వేలాది మంది లక్షలాది మంది కోట్లాది మంది హిందువుల యొక్క చిరకాల కాంక్ష నెరవేరబోతున్నది ప్రతి ఒక్కరి భాగస్వామ్యం కావాలని చెప్పి ఆలోచనతో రాజకీయాలకు అతీతంగా హిందూ సమాజం నుంచి సేకరించిన నిధుల ద్వారా మన అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామమందిర నిర్మాణం జరగాలని చెప్పి కోరుకున్న సందర్భంలో దేశవ్యాప్తంగా మతాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అనేక మంది ఇవాళ ఈ విరాళ సేకరణలో పాల్గొన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి అప్పుడు రాని ఇబ్బంది ఇంటి ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు లేని ఇబ్బంది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చిందో స్పష్టం చేయాలి నేను విమర్శ చేస్తలేను కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూచనలు సలహాలు చేస్తున్నాను అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని మీరు వ్యతిరేకిస్తున్నారా అయోధ్య రామ మందిర నిర్మాణంలో అన్ని రాజకీయ నాయక పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా స్వాగతిస్తున్నారు దీనిలో పాల్గొంటున్నారు మరి ఆధినాయకత్వానికి సమాచారం ఇందో లేదో మరి కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వం కింది స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను కాపాడుతుందా కాపాడదా క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలను కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వం స్వీకరిస్తుందా స్వీకరించదా వాళ్ళ చెడు ఉద్దేశం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆది నాయకులకు ఎందుకు స్వాగతం ఎందుకు ఆహ్వానాలు పెడతారు ఇంకా జనతా పార్టీ నాయకులను ఎందుకు పిలుస్తారు పిలకపోతుండే కాబట్టి భారత జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు అన్ని రాజకీయ పార్టీలు అన్ని వర్గాల ప్రజలు పాల్గొన ధార్మిక కార్యక్రమం ఇటువంటి కార్యక్రమాన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం దయచేసి చేదు ఏడ భారత జనతా పార్టీ కార్యకర్తలు కండగలు ఒక్కరు పోలేదు అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు ప్రజలు స్వాగతిస్తున్నారు చాలా ప్రాంతాల్లో మా ఇంటికి మా ప్రాంతానికి అక్షంతర రామ్రవారి వారి అక్షింతరం చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వం దీన్ని వ్యతిరేకించిన పార్టీలు గుర్తుంచుకోవాలి సార్ ఇంత స్పందన వస్తున్నప్పుడు అందరూ కూడా కలిసి కట్టే మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వానికి భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను సవినంగా విజ్ఞప్తి చేస్తున్నా అందరూ కలిసి పాల్గొందాం ఇది రాజకీయాలకు అతీతంగా జరిగేటువంటి కార్యక్రమం మన అందరి కార్యక్రమం అందరు కలిసి ఇరవై రెండు నాడు జరిగేటువంటి ఈ ధార్మిక కార్యక్రమంలో ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రజలందరూ ఇలా ఎదురుస్తున్న కార్యక్రమంలో మీరు కూడా రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేసుకోండి